ఇది కేవలం ఓ చెస్ గేమ్ కాదు. ఇది జీవితం, మరణం మధ్య జరిగే పోరాటం. ఒక పావు కదలితే ఒక ప్రాణం పోతుంది. గెలిచినవాడు బతుకుతాడు, ఓడినవాడు మాయం. ఆది చరిత్ర ప్రేమికుడు, పాత ఇంటి కథలతో మక్కువ. ఒకరోజు అతనికి ఓ శాపిత బంగ్లా గురించి సమాచారం లభించింది. అందులో ఓ పురాతన చెస్ బోర్డు ఉందట. ఎవడైనా ఆ బోర్డు ముందు కూర్చుంటే ఆట మొదలవుతుందట. ఆది ఆ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. కాని చెస్ బోర్డు రెడీగా ఉంది, పావులు కదలడానికి సిద్ధంగా. ఆదికి అర్థం కాలేదు, ఎవరు ఆట మొదలెట్టారు. ఒక వింత శబ్దం, నీ కదలికలే నీ భవితవ్యం. ఆది భయపడుతూ చెస్ మొదటి పావును కదిపాడు. ఆ క్షణమే ఊరిలో ఓ వ్యక్తి హఠాత్తుగా చనిపోయాడు. తర్వాత మరో పావు కదిలాడు. ఇంకొకడు మాయమయ్యాడు. ఆది గమనించాడు, తన ప్రతి చెస్ కదలికకి ఎవరో మాయమవుతున్నారు. అతను ఆపడానికి ప్రయత్నించుచు, కాని చెస్ బోర్డు ఆగలేదు. ప్రతి రాత్రి కలలో అతని బలవంతంగా గేమ్ ఆడిస్తున్నారు. ఒకరోజు అతను అద్దంలో తన ముఖం చూశాడు. తాను మానవుడిగా కనిపించడం లేదు, ఒక చెస్ గుర్రపు పావులా కనిపిస్తున్నాడు. ఆది అర్థం చేసుకున్నాడు, తాను గేమ్ ఆడడం లేదు, తానే గేమ్లో ఓ పావు. ఎప్పుడో మొదలైన గేమ్లో తాను ఓ చిన్న భాగమే. అతని చేతుల్లో ఏ నిర్ణయమూ లేదు. తన చేతులను కదిపేది ఇంకెవరో, ప్లేయర్ కాదు, పావు. చివరి కదలిక సమయం వచ్చింది. గెలిస్తే మరో ప్రాణం పోతుంది, ఓడితే తనదే పోతుంది. ఆది పెద్ద శ్వాస తీసుకుని చెస్ బోర్డును విరగదలచాడు. నేను పావునై ఉండను, ఇది అంతమవాలి. అతను బోర్డును పగలగొట్టాడు. బోర్డు విరిగిపోయింది. పావులు చిమ్మెత్తుకుపోయాయి. ఆది బయటకు నడిచాడు. ఎవరూ లేరు. గాలి ఊడుతుంది. అతను అద్దంలో చూసుకుంటాడు. తాను మళ్లీ మానవుడిలా కనిపిస్తున్నాడు. కాని చేతిపై నల్లగీతలు మిగిలిపోయాయి. ఇంటి లోపల చెస్ బోర్డు మళ్లీ అమర్చబడుతుంది. కొత్త పావులతో కొత్త ఆట కోసం ఎదురుచూస్తుంది. ఎవరైనా వచ్చినా ఆ గేమ్ మళ్లీ మొదలవుతుంది. ఎవరైనా ఆడినా ఆట ఆగదు. పావులు మారుతారు, కాని ఆట మాత్రం ఎప్పటికీ ఆగదు.